జమ్మికుంట మండలం ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర ఆలయాన్ని అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు కేంద్ర మంత్రి బండి సంజయ్ పార్లమెంటు నియోజకవర్గ పర్యటనలో భాగంగా హుజురాబాద్ నియోజకవర్గంలో పర్యటించిన బండి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామివారిని దర్శించుకున్నారు ఆలయానికి వచ్చిన బండికి అర్చకులు వేద మంత్రాలు పూర్ణ కుంభంతో స్వాగతం పలకగా స్వామివారిని దర్శించుకున్న బండి సంజయ్ ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు ఈ సందర్భంగా మాట్లాడిన కేంద్ర మంత్రి బండి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు కార్యకర్తలు ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన పదవి బాధ్యతలను పకడ్బందీగా నిర్వహిస్తానన్నారు అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించిన హుజురాబాద్ ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు ఈరోజు తెలంగాణ జాతిపితగా భావించినటువంటి తెలంగాణ ఉద్యమకారులైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు అదేవిధంగా కూడా అంజన్న గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ ఇంకా వాళ్ళ యొక్క ఆశయాలు వాళ్ళ లక్ష్యాలు నెరవేరలే బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం పేరు చెప్పుకొని ఉద్యమకారుల యొక్క త్యాగాల నుంచి పేరు చెప్పుకొని ఏ విధంగా వంచించి మోసం చేసిందో అందరం చూస్తాం మనం నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా మీరు వట్టి వట్టి అంశాల మీద చర్చించకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచనను ముఖ్యంగా మీరు ఇచ్చిన హామీల మీద చర్చించండి మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం అని చెప్పి మీరు వంద రోజులు కూడా అమలు చేస్తున్నారు ఎందుకు అమలు చేయలేకపోయారు మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను వెంటనే అమలు చేసే విధంగా మీరు వెంటనే ప్రకటించాలి మీ ప్రణాళిక ప్రకటించాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఆరు గ్యారెంటీల విషయంలో ప్రజల దృష్టి మళ్లించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది ఒక మంత్రి ఒక హామీ మారుతాడు ఇంకో మంత్రి ఇంకో హామీ మాడతాడు ఏ హామీ నెలవరదు ఈ విషయంలో కేబినెట్ చర్చించాలే వెంటనే ఆరు గ్యాం విషయంలో ప్రజలకు స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నారు